ఎక్కడో ఒక చోట మన హృదయంలోనూ మన కుటుంబంలోనూ ఏదో తప్పిదం ఉంది. ఆ తప్పిదాన్ని మనం వెదికి వెదికి దాన్ని ఏం చేయాలండి? మన ఎదురుండి దాన్ని పారవేయాలి ప్రియులారా. మనం దాన్ని దాచుకునే ఉంటే మన దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకోలేము. దేవుని యొక్క అద్భుతమైనటువంటి గొప్ప కార్యాలు మనము రుచి చూడలేము ప్రియులారా. మన తప్పుదములు కప్పుకునే వాడు ఏం చేయాలంటే ఆశీర్వాదం పొందడు. వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడే ఆశీర్వాదాలు పొందుకుంటారు. చాలామంది ప్రియులారా పాపపు ఒప్పుకోలు ఒప్పుకోరు. పాపం చేసినప్పుడు నేను పాపని ప్రభువా అని చెప్పేసి వారి పాపములను చాలామంది దాస్తూనే ఉంటారు. మీ పాపములు ఒప్పుకున్నప్పుడే దేవుడు మరి ఆశీర్వాదము ఇస్తాడు. ఒప్పుకోకపోతే మీకు ఆశీర్వాదాలు మనము పొందుకోలేము పిల్లలు. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీ కళ్ళ దగ్గర మీ పాపం ఎదుటిగా వస్తూ ఉంటారు, నిలిచి చూపిస్తూ ఉంటారు. ఇదిగో నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఈ పాపం చేసావు, నీవే తప్పు చేసావు అని చెప్పేసి మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మిమ్మల్ని గద్దిస్తూ ఉంటారు. ఆ సమయంలో మన పాపములన్నీ ఏం చేయాలండి? ఏం చేయాలండి? ఒప్పుకుంటారా ఒప్పుకోవా? నువ్వు కాదు పక్కెళ్ళు, నువ్వు కాదు పక్కెళ్ళు అని చెప్పేసి ఆ సెల్ ఫోన్ పక్కన నెట్టేస్తారా? చెప్పండి. ఏం చేయాలండి? స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడన్నా మీరు ప్రార్థన చేసినప్పుడు మీ పాపం మీ ఎదుటికి వచ్చిందని వాళ్ళు చెయ్యొత్తండి. ఎవరు దేని స్తోత్రం. అంటే మీ పాపాలు ఏవి రావట్లేదా అంటే పాపం కోసం అవకాశం లేదు మీకు. పాప అవగాహనే. మీరు ఎన్ని తప్పుదములు చేశారో అవన్నీ కూడా చిన్నప్పటి నుంచి కూడా ఏం చేస్తాయంటే అవన్నీ ఏం చేస్తాయంటే మీ గుర్తుకి వస్తూ ఉంటాయి. ప్రార్థన చేసినప్పుడు ఎప్పుడు ఏ ప్రార్థన చేసినప్పుడు ప్రభువా ఈ పాపని నన్ను కరుణించు, ఈ పాపని కరుణించు. అపోస్తలుల ప్రార్థన, అపోస్తలుడైనటువంటి పౌలు గారి ప్రార్థన అదే. ఆయన ప్రార్థన చేసినప్పుడు వచ్చేది ఆయన కళ్ళెదురుగా, ప్రభువా నేను పూర్వం ఎవరిని దోషకుడు, హింసకుడు, నరహంతకుడు అని చేసి తప్పుదమ్ములు అన్ని స్క్రీన్ మీద వచ్చేస్తుండే ఎదురుకుండా. వెంటనే వాటిని ఏం చేస్తుంటాడు ఆయన? ఒప్పుకోలు చేస్తూనే ఉండేవాడు, ప్రార్థన చేస్తూనే ఉండేవాడు, ఒప్పుకుంటూనే ఉండేవాడు. అలా ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ దేవుని సన్నిధికి దగ్గర అయిపోయి దేవునితోనే జీవించాడు. అందుకే నేను యేసుక్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకునండి ప్రియులారా. మన రక్షణ అనుభవంలోనికి రావాలంటే, మన రక్షణలో పొందుకున్న మనము దేవునితో సావాసం కలిగి ఉండాలంటే, దేవుడి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మొట్టమొదటిగా దేవునితో నడిచే అనుభవం మనకే కావాలి ప్రియులారా. మనం ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా ఎల్లప్పుడూ ఉండాలంటే దేవునితో నడిచే అనుభవం మనకి కావాలి. దేవునిలో ఉండే అనుభవం మనకి కావాలి. దేవునితో ఐక్య సంబంధం కలిగినప్పుడే గొప్ప దీవెన ఆశీర్వాదాలు మనము పొందుకుంటున్నాం. కొన్ని సమస్యలు వస్తున్నాయి, కొన్ని పోతున్నాయి, కొన్ని ఉంటున్నాయి. కొన్ని సమస్యలు అలాగే వెంటాడుతూనే ఉంటున్నాయి. గల కారణం ఏంటంటే మన లోపమే, మన యొక్క అపరాధములే మనల్ని వెంటాడుతూనే ఉంటూ ఉంటాయి. సంపూర్ణంగా మనము దేవునిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా మన దగ్గరికి ఏం చేయండి, వచ్చినా అవి ఎలాగొచ్చాయి అలాగే వెళ్ళిపోతుంటాయి పిల్లరా. మనము దేవునితో నడిచినప్పుడు దేవుని దీవెన ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, ఎందుకు వచ్చాడండి ఆయన? పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చున్నాడు. ప్రతి పాప కొరకు ఆయన శిలువలో మరణించి తన అమూల్యమైన రక్తం చేత మనందరినీ కూడా ఏం చేస్తున్నాడు? శుద్ధులుగా చేస్తాడు. ప్రభు యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి ఏం చేస్తుంది? మనకి విడుదలను కలుగు చేస్తుంది. ఆయన రక్తం మనలో ప్రవహించినప్పుడు మనలో ఉన్నటువంటి చెడు రక్తం అంతా ఏమైపోద్దండి? బయటకి నెట్టివేయబడి అది పరిశుద్ధపరచబడుతుంది. పరిశుద్ధ రక్తంలో రోగం ఉంటుందండి? చెప్పండి, పరిశుద్ధ రక్తంలో రోగం ఉంటుందండి? అసలు మీరు హాస్పిటల్కి వెళ్తే ఏం చేస్తారు ముందు? ఏం చేస్తారండి? బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఏం చేస్తారండి? రోగాలన్నీ ఎక్కడ ఉన్నాయండి? ఎక్కడ ఉన్నాయండి? బ్లడ్లో ఉన్నాయి. ఈ రోగాలన్నీ ఎక్కడ ఉన్నాయండి? బ్లడ్లో ఉన్నాయి. అదే యేసుక్రీస్తు రక్తం మీ రక్తంలో ప్రవహించినప్పుడు ఏమవుతుంది? అది పరిశుద్ధపరుస్తున్నప్పుడు రోగం ఉంటుందండి మీ రక్తంలో? ఎవరి రక్తంలో కూడా రోగం ఉంది. ఈ రక్తము ఏమైపోయిందంటే పొల్యూట్ అయిపోయింది, నాశనం అయిపోయింది. నానా రకాలైనటువంటి పాపముల చేత మన రక్తం ఏమైంది? కలుషితం అయిపోయింది. ఈ కలుషితమైన రక్తం శుద్ధి చేయాలంటే రక్తంతోనే శుద్ధి చేయాలి, రక్తంతోనే శుద్ధి చేయాలి. అది ఏ రక్తమై ఉండాలండి? పరిశుద్ధులైనటువంటి యేసు రక్తమై ఉండాలి. పరిశుద్ధుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మిమ్మల్ని ఏం చేస్తుందండి? విడుదల కలుగజేస్తుంది.